నమస్తే అందరికీ. నేను మీ Rakesh, doctor, author and also entrepreneur. So ఈరోజు మనము ఈ వైద్యకీయ విభాగంలో ఆరోగ్యం గురించి ఎలా చర్చిస్తారన్నది చూస్తాం. చాలా వరకు డాక్టర్స్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, లేదు వేరే ఏ రకమైన వైద్యకీయ రంగంలో ఉన్న వారిని తీసుకుంటే ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు మొట్టమొదటిగా చాలా ఇంపార్టెంట్గా 4 థింగ్స్ మాట్లాడతారు. ఒకటి ఆహారం, మనం తీసుకునే ఫుడ్. సెకండ్ ఎక్సర్సైజ్, వ్యాయామం, లేదంటే వాకింగ్ కావచ్చు. మూడోది రెస్ట్. రెస్ట్ గురించి కూడా చాలా తక్కువగా మాట్లాడతారు. నాలుగోది ఎక్కువగా మాట్లాడబడే ఒక ఆరోగ్య సూత్రం ఏంటంటే స్లీప్, నిద్ర. సో ఈ నాలుగిటి కన్నా చాలా ముఖ్యమైనది ఒకటి ఉన్నది. యాక్చువల్లీ రెండు ఉన్నాయి. ఒకటి మనం తీసుకునే గాలి. మనం రోజులో కొన్ని సెకండ్స్ మాత్రమే గాలి తీసుకోకుండా ఉంటామేమో కానీ చాలా వరకు నిరంతరంగా గాలి పీల్చుకుంటూనే ఉంటాం. సెకండ్ వచ్చి నీళ్ళు, మన తీసుకునే నీళ్ళు సెకండ్ ఇంపార్టెంట్ థింగ్. ఇవి రెండింటినీ సరిచేయకుండా నేను ఎంత ఆరోగ్యరీత్యా నేను అన్ని క్రమశిక్షణలతో అన్నీ పాటిస్తూ అన్ని సూత్రాలని కరెక్ట్ నియమం ప్రకారం చేస్తూ ఉన్నా కూడా నా ఆరోగ్యం బాగుపడుతుంది, మెరుగుపడుతుంది అన్నది అది కొంచెం డౌట్ఫుల్. దీనికన్నా ముందు మన గాలి, నీరు ఇవిటిని సరిచేసుకోగలిగితే చాలా వరకు రోగాల నుంచి మనల్ని మనం కాపాడుకోగలుగుతాం తెలుసా. ఈ మెడికల్ నాలెడ్జ్ ఏం చెప్తుందంటే, రీసెర్చ్ ఏం చెప్తుందంటే, ఆల్మోస్ట్ 70% ఆఫ్ the డిసీజెస్కి కారణం మనం తీసుకునే శ్వాస, including cancer, auto immune diseases, infections, etcetera etcetera etcetera. ఇది కాకుండా వాటర్ ద్వారా సంక్రమించే రోగాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ అవిటి వల్ల వచ్చే ఖర్చులు కానీ మన శారీరక ఇబ్బందులు కానీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎలా మన నీటిని, గాలిని మనం శుభ్రపరచుకోవచ్చు, దీని గురించి చాలా తక్కువగా మాట్లాడతారు చాలామంది. అండ్ ఈవెన్ మన స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఈ ఎయిర్ పొల్యూషన్ గురించి, వాటర్ పొల్యూషన్ గురించి మాట్లాడతారు కానీ దాన్ని రివర్సల్ అంటే దాన్ని కట్టడి చేయడం ఎలా, దాన్ని ప్రివెంట్ చేయడం ఎలా అనే దాని గురించి చాలా కొద్దిగా ఉంటుంది. దాంట్లోనూ మన చేతుల్లో ఏమి ఉండదో దాని గురించినే మాట్లాడతారు.
ఇప్పుడు ట్రాఫిక్ నిలిపేయాలి, వెహికల్స్ అన్నీ ఆపేసేయాలి, లేదా ఇండస్ట్రీస్ అన్నీ ఆపేసేయాలి, ఇవన్నీ మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే దీనికి ఎండ్ ఉండదు. దీని గురించి కొన్ని సంవత్సరాలు, కొన్ని యుగాలు మాట్లాడుతూనే ఉండొచ్చు. కానీ ఏది మార్చగలమో దాని గురించి మాట్లాడాలి, ఏది మార్చగలమో దాన్ని మార్చాలి. అప్పుడే మనం తీసుకునే శ్వాస గాలి కావచ్చు, మనం వాడే నీళ్లు కావచ్చు, శుభ్రంగా ఉంచుకోగలుగుతాం. అండ్ దానివల్ల మన శారీరకంగా, మానసికంగా మనం అభివృద్ధి చెందగలుగుతాం, ఆరోగ్యం పెంపొందించుకోగలుగుతాం. సో దీని గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం, దీని గురించి తెలుసుకుంటూ ఉంటాం. మీకు నాతో డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే కింద ఉన్న నంబర్కి ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి. I will be available to discuss more. Thank you.